నా పేరు గజబింకర్ రాజన్న, రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం. ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మలు స్థానిక సంస్థలు. ఆ స్థానిక సంస్థల ఎన్నికలు ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగడం చాలా సంతోషకరమైన విషయం. మరే ప్రజాస్వామ్య పద్ధతిలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటరు తన ఓటు హక్కును నిజాయితీగా మరి వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల్లో మరి ప్రజాసేవ చేసే వ్యక్తులను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటే రేపొద్దున సంక్షేమ కార్యక్రమాలే కానీ అభివృద్ధి కార్యక్రమాలే కానీ ప్రజలకు అందే విధంగా, అర్హులకు అందే విధంగా ఉంటాయి. కానీ రాజకీయ పరంగానో ప్రలోభాలకు లొంగి ఓటు వేస్తే మరి ఆ ఓటు నిరుపయోగమై మరి రానున్న రోజుల్లో అది వేరే దారి తీసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, ఒక ఓటరుగా నా అభిప్రాయం ఏంటంటే ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేయాలి, ప్రలోభాలకు లొంగకూడదు. మంచి వ్యక్తిని సర్పంచ్గా కానీ వార్డు మెంబర్గా కానీ ఎన్నుకొని అభివృద్ధి పదంలో గ్రామాలను తీసుకెళ్ళి ఈ గ్రామాలు అభివృద్ధి చెందిన రేపు దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును నిజాయితీగా వినియోగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.